తిట్టడు ప్రతి మహాదేవ శంభో మమ్ము కావరావ కరుణా. కనపడుతున్నాను రా. అరే
కనిపిస్తుంది. చాలే చాలే.
వారణాసి నుంచి, ప్రయాగ నుంచి గయా,
మూతి దగ్గర పెట్టుకుంటే భయపడతారా నీ మనుషులు
గయా నుంచి చూడాలి, కనపడుతుంది.
కనపడతారు.
వాతావరణం.
12 జ్యోతిర్లింగాలు, 4 ధాములు నా బైకుల మీద యాత్ర చేసి పొద్దుగాల 6 గంటలకు లేచి ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అయింది.
షట్టర్ ఒకటి ఒకటి అవుతుంది. పైన మూత కొడతా సార్. ఓకే ఇదే.
ఓకే. ఇది వెనక భాగంలోనే మనం పూజ చేస్తాము, ప్రదక్షిణ చేస్తాము, కానీ ముంగట ఎవరు పూజ చేయరు.
పూజ చేస్తారు.
అప్పటి నుంచి ఆనవాయితీ వచ్చింది. మరి నిజం ఎవరు చెప్పినారు అని అంటే ఐదోది వటవృక్షం, మర్రి చెట్టు అంటారు. వటవృక్షము నిజం చెప్తుంది. నిజం చెప్పి, స్వామి సీతాదేవి నాకు పిండాలు ఇచ్చింది, నేను చూసినాను, మీరేమి ఇబ్బంది పడకండి, సీతాదేవి అన్ని రకాలుగా శాస్త్రోక్తంగా పిండాలు ఇచ్చింది, మీరేం టెన్షన్ పడకండి స్వామి అన్నప్పుడు అప్పుడు సీతాదేవి సంతోషించి, ఈ కలియుగం ఉన్నంత వరకు నువ్వు అట్లనే ఉండాలి, నీ చెట్టు అలాగే ఉంటుంది, నీ చెట్టు కింద ఎవరైతే పిండ విసర్జన చేస్తారో, పిండాలు తీస్తారో వాళ్ళందరికీ అక్షయము, నీ ద్వారా వాళ్ళ పితృదేవతలందరికీ కూడా సద్గతి మోక్షం కలుగుతుంది, ఇది నువ్వే ప్రమాణము, నువ్వే సాక్షిగా ఉంటావు అని చెప్పేసి సీతాదేవి వరం ఇస్తుంది అన్నమాట. అప్పుడు అందరు కూడా మాతా సీతకు ఈ కథ మహాత్మ్యం తెలుసుకొని పిండాలనేది స్టార్ట్ చేస్తారు. వీడియో తీసుకున్నాను.
చేసేటప్పుడు పూర్తి చేయాలని ఎలా
చూడు, అట్లా వీడియోలు మధ్య పెట్టాకు స్వామి. ఆయనతో మనకు అవసరం.
ఒకసారి ఫోటో తీసి సెల్ఫీ తీసుకుంటున్నాను.
ఎందుకంటే
ఏది కానీ మాకు పొద్దునట్టు వచ్చి ఎలకలు అయిపోయిండు.
ట్రైను ఆపుకుండా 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 చాలా అయిపోయింది.
ఆ ట్రైన్లో కూడా
కాకపోతే మీకన్నా మాకు తొందర ఎక్కువ ఉంది. గుడి భోజనం దొరుకుతుందే ఈ సత్రంలో? అంటే వాళ్ళే పెడతారు, పక్కన ఆల్కహాల్
మేము తెప్పిమంటే తెప్పిస్తాము. ఒక ఆకు కింద ఉంటుంది,
ఎంత?
150 అట్లా ఉంటుంది. లేకంటే మీరు హోటల్లో ఎక్కడైనా
రెండు తెప్పిస్తే ముగ్గురు సరిపోతారు.
మీరు బయట మామూలుగా తినేసేయండి.
ఇక్కడైతే రేట్ ఎక్కువ, చాలా ఇది.
రూమ్ 800 చెప్తున్నాను.
అదే నేనే చెప్పిన.
800.
1800 ఏసీ చెప్పిండు. వాళ్ళ అత్త పేరు మమ మాతామహి రుద్రాంతర్గత సంకర్షణ రూపీం గంగా ఫల్గుణ్యా అయం పిండః ఏచత్వా మను. మధ్యలో పెట్టచ్చు. మళ్ళీ వాళ్ళ అత్త పేరు యజ్ఞమ్మ శర్మాహం ఆదిత్య రూపీం వాసుదేవాయ గంగా ఫల్గుణ్య అయం పిండః ఏచత్వా మను. మీ అమ్మ వాళ్ళ నాయన పేరు
రామయ్య.
చెప్పండి చెప్పండి.
నేను చెప్తాను
మమ మాతామహం పేరు
రామయ్య.
వసురూప ప్రద్యుమ్నాయ గంగా ఫల్గుణ్య అయం పిండః ఏచత్వా మను. మళ్ళా వాళ్ళ నాయన పేరు మమ
తౌటప్ప తౌటప్ప తౌటప్ప.
మమ మాతుః పితామహం తౌటప్ప శర్మాహం రుద్రాంతర్గత సంకర్షణ రూపీ గంగా ఫల్గుణ్యా అయం పిండః ఏచత్వా మను. మమ మాతుః ప్రపితామహం తౌటప్ప వాళ్ళ నాయన పేరు కృష్ణప్ప ఏమో మిత్రాణి సఖ్యః వశవశ్చ వృక్షాః దృష్టాశ్చ స్పృష్టాశ్చ కృత ఉపకారాః జన్మాంతరే ఏ మమ సంగతాశ్చ తేభ్యః స్వదాపిండం దదామ్యహం.
సేవకాస్య మిత్రాణి సత్యః వసవశ్చ శాః ఇష్టాశ్చ ఇష్టాశ్చ ఉపకారాః జన్మాంతరే ఏ మమ సంగతాశ్చ తేభ్యః సదా పిండం.
ఇక్కడ ఒకటి పెట్టండి పైన.
ఓ భయ్యా, ఓ నంది, ఓ ఓ ఓ.
నువ్వు ముక్కుంటా. నమో సూర్యదేవాయ సూర్య భగవాన్ భాస్కరాయ సూర్య భగవాన్.
సీతమ్మ దశరథునికి పిండం పెట్టిన ప్లేస్ గయాలో సీతమ్మ అమ్మవారు.
తీ ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో.
రా ఇటు పోదా.
ఇది ఫల్గుణ నది. ఈ నది పేరు ఫల్గుణ. గయాలో ఉంది, బీహార్ రాష్ట్రం గయాలో.
కొట్టు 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 రారా.
ఓకే, ఇది ఫల్గుణ రాష్ట్రము,
ఫల్గుణ రాష్ట్రం కాదు, ఫల్గుణ నది.
ఫల్గుణ నది బీహార్ రాష్ట్రము గయా. గయాలో సీతమ్మ వారు దశరథ రాజుకు జనక మహారాజుకు పిండ ప్రదానం చేసిన ఒడ్డు.
अभी आ गया ना तो भांगे के बात करे थे। हाँ जी, ऐसे तो कोशिश एक 3 घंटा।
ఇదే గయా పట్టణం. మా తమ్ముళ్ళు ఇద్దరు చూస్తున్నారు.
मालिक बैठल हो, काम लगल हो, तो कहल कि काम ना करबो हमरा बहन बोलो। तो कहा ना गुरुजी, काम का करे लिए तो मर जेबै, मर जिए हम 100 रुपया दे।
సీతమ్మ టెంపుల్.
ए हमनी भांग खत्म होतो तो तोरा लाना लानी है भांग गोलकी और बादाम तोरा मुझे कल
फोटो नहीं पिक्चर नहीं, पिक्चर नहीं।
ఓకే ఓకే,
मारा तेरे दुआ हम लेगी बादाम गोलकी भांग
ఇదే సీతమ్మ.
नमो विष्णु हे ब्रह्मा हे विष्णु।
ना खेबो हाँ
हमको
सौंसे नदी खंगाल देलो जे फिर आके लेकर आना बैठा मटिया।
इतना गोलकी देलियो हम लोग खाली पड़ जाइयो, हथोर के लेके निकल देलके हम लोग और भांगे के नाम पर हथोर के।
సీతమ్మ
సీతమ్మ వారిని మొక్కుంటున్నారు. ఎవరని
సీతమ్మ కుండి కూడా తీసుకుందా.
లోపల దిగాలంట.
అడిగినావా?
అడిగా.
ఫోటో సరే అట్ట. బాగా రాలే, తిప్పు.
అది అడ్డపడింది, ఏం వస్తుంది? సీతాదేవి అమ్మవారి గుడిని దర్శించుకొని ఇది గయా. ఈ ఫల్గుణ నది ఒడ్డున ఇక్కడ ఏం గుళ్ళు లేవు, పార్క్ అంతది. ఇట పోతాడు ఆయన. మంగళగౌరి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం, శక్తిపీఠం. చెప్పరా. మంగళగౌరి అమ్మవారి టెంపుల్ ఏమంట?
ఇది ఎక్కి రావాల్సింది చూడు, కానీ వాళ్ళు పైకి దిగుతారు మంచిగా.
బీహార్ రాష్ట్రం గయాలో మంగళగౌరి శక్తిపీఠం.
पूरा एरबे है, एरबे ले ले रुपये रुपये एरबे है।
బీహార్ రాష్ట్రంలో గయాలోని మంగళగౌరి శక్తిపీఠం గుడి దర్శించుకొని బయలుదేరుతున్నాం.
అమ్మవారి కాడ.
ఆటోలో ముగ్గురం పోతా ఉన్నాం.
ఇక్కడ పోతుంది, మనం పోతున్నాం.
గయా పట్టణం ఇది.
మనం ఒకసారి రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ ओ ट्रक करा वो विष्णु मंदिर का।